ఘనంగా మే డే వేడుకలు సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలోని స్థానిక D Kodada carpenter workers union ఆధ్వర్యంలో మే డే వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా కార్పెంటర్ యూనియన్ అధ్యక్షులు గొల్లపల్లి సత్యనారాయణ జెండా ఆవిష్కరణ చేశారు. అనంతరం వివిధ సీనియర్ కార్పెంటర్స్ మాట్లాడుతూ బానిస బతుకుల నుంచి దొరల పాలెం నుంచి విముక్తి చెందిన రోజుగా ఈరోజు మే డే కార్యక్రమం జరుపుకోవడం జరిగింది అన్నారు.
వర్ధిల్లాలి కార్పెంటర్ ఐక్యత, వర్ధిల్లాలి కార్పెంటర్స్ ఐక్యత, వర్ధిల్లాలి కోదాడ మండల కార్పెంటర్స్ ఐక్యత, వర్ధిల్లాలి కోదాడ మండల కార్పెంటర్స్ ఐక్యత. రే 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 రే.
కోదాడ మండల కార్పెంటర్ అసోసియేషన్ మే డే కార్యక్రమాలను ఘనంగా జరుపుకున్న దినం మే డే దినం. కార్మిక దినోత్సవంగా చాలా కార్మికుల పండగ దినం అనేది, శుభదినం అనేది మన కార్మికులకు చాలా పండగ. మరి కార్మిక వర్గాలు మరి దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కార్మిక సంఘాలు, కార్మిక నాయకులందరూ చాలా కృషిగా నడుపుకున్నందుకు ఇవాళ ఈ కోదాడ మండల కార్పెంటర్స్ కూడా అసోసియేషన్ ఇక్కడ ఈ జెండా పండగ చేయటం చాలా ఆనందదాయకం అని మరి నాకు ఇచ్చిన అవకాశాన్ని నేను మనవి చేసుకుంటూ ముగిస్తున్నా.